అటు తప్పుకో.
రే బుజ్జి, రా, ఇలా రా, దా కూర్చో. పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందడుగేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా. అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని ఛేదించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్టు ఆ తర్వాత చదివి చూస్తే చాలదేమోననిపించింది. చాలా పూర్గా ఉంది. అందుకని ఆ సీన్ టోటల్గా మార్చి రాశా. ఒకసారి చదువుతాను, ఎలా ఉందో చెప్పు.
అయ్యో మామయ్య, ఏం లేదు, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, వినే మూడు కూడా లేదు.
ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడొస్తుంది. అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఎక్కడ లేని ఉత్తేజం వస్తుంది. నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని, ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు.
నాకు మాత్రం ఆ పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకం లేదు. నువ్వు రాయడం మొదలుపెట్టి ఇప్పుడు ఏడేళ్ళు దాట్లా.
నీకేం తెలిసే, ఇదంత తేలిగ్గా పూర్తి చేసే పుస్తకం కాదు. అది కాకుండా
ఇక నీ సుట్టాపి ఆ చిత్తుకాయితాలు అక్కడ పడేసి ఇక లేచొస్తావా అన్నయ్య? పదిన్నర బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికల్లా ఇంటికి చేరుకోలేవు. నువ్వు ఉండవే, మీద పడబాకు.
చూడు జల్లాయ్, పదిన్నర బస్సుకి వెళ్ళినా పన్నెండున్నర బస్సుకి వెళ్ళినా నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది. అర్థమైందా? ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం. ఎవరు దోచుకోను లేరు, ఎక్కడికి పారిపోరు.
ఓహోహో, నాకేం నష్టం లేదు. పెన్షన్ నెలకొకసారే ఇస్తారు, గుర్తుంచుకో. కోస్తున్నాడు కోతలు.
దేశభక్తి లేని ఘటాలు.
ఏ అమ్మా, వీణ్ణి చూడమ్మా.
అంబుజం, ఏంట్రా మేస్తున్నావా?
ఆహా, పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందేంటి?
కాలుతుంది.
వీడికి ఆత్రం ఎక్కువలే, ఆ పాయసం ఏదో ముందు వీడికే ఇవ్వు.
పాయస ప్రియుడు, ఇది నీకెన్నో పుట్టినరోజు అక్కయ్యా?
ఎప్పుడూ కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు. ఇదిగోండి అత్తయ్య.
అందరికీ నువ్వే పంచేయమ్మా రతి, లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు.
నాకు శాంతి, లోపలికి వెళ్ళు, గ్లాస్ తీసుకురా.
చూసావా వాడి గాబరా? ఎంత త్వరగా ఎదిగిపోయావు. ఏదో నిన్నే నారాయణ వదిన ప్రసవించినట్టుగా అనిపిస్తోంది.
అత్తయ్య, మధ్యాహ్నం భోజనానికి అందరూ మా ఇంటికి వచ్చేయండి.
మరి నాకు?
అయ్యో, నీకు లేదురా. నువ్వు వస్తే మరి ఇంకెవరికి తినడానికి ఉండదు. ఏం చేయమంటావు?
అయ్యో, అన్నంత పని జరిగిందనుకో, ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు. నీతో పాటు వీడిని తీసుకెళ్ళిపో.
అలాగే.
లోపల పాప బుజ్జిగాడు ఉన్నారు.
బుజ్జి నోరుతారు. ఆ ఆ ఆ.
చాలు, చిరకాలం ఇట్టి పుట్టినరోజులు జరుపుకోవాలి.
అంటే నేను త్వరగా ముసల్దాన్ని అయిపోవాలనా? ఎందుకు నీకు కుట్రబుద్ధి? సార్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను.
మేడం, ఈ రకంగా పిలిస్తే నేను రాను.
ఏ రకంగా పిలిస్తే తమరు వస్తారు మరి? ఆ పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళాలా?
ఆ పల్లకి మీదో భుజం మీదో ఉయ్యాల్లోనో మర్యాదగా తీసుకెళ్తే వస్తాను.
అయితే నువ్వు రావక్కర్లేదులే.
ఓకే, రావద్దా?
నువ్వు చిన్నపిల్లాడుగా ఉండేటప్పుడు నేను నిన్ను ఎత్తుకునేదాన్ని, నీకు జ్ఞాపకం ఉందా? నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్ను ఊడిపోయింది, అది నీకు గుర్తుందా? ఆ నాకప్పటికి పదేళ్లుంటాయి, మరి నీకేమో రెండేళ్లుంటాయి. అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళాం. నేను నిన్నెత్తుకోవాలి, పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు. అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడం మొదలు పెట్టానా, రెండు మెట్లు ఎక్కానో లేదో జారి కింద పడ్డాను. ఇదిగో ఈ సైడ్ పని ఢమాల్. అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుల్లా ఉండేవాడివి.
అది మరి ఆ
ఆ ఆశ దోశ. ప్లీజ్ భోజనానికి త్వరగా వచ్చేయండి సార్.
అన్నట్టు మన బుజ్జిగాడు రాలేదేమిటి?
వాడు అద్దం ముందు నుంచి కదలడం లేదు.
ఆ.
కుర్రకారికి ఇంకేం పని?
అడుగో వచ్చాడు.
అరే అదేమిటో పిల్ల జమీందారులో వచ్చావు.
అది వాళ్ళ నాన్నగారి జుబ్బా.
బుజ్జిగారు, ఏంటి ఇక్కడ ఎవరైనా పిల్లనివ్వడానికి రెడీగా ఉన్నారనుకుని వచ్చారా?
త్వరగా నడు. ఏం పిల్లోడా?
నేను వచ్చిన దగ్గర నుంచి నీ గురించి అడుగుతూ ఉన్నాను.
చాలా రోజులుగా దేశ సంచారంలో ఉన్నాను. అందులోనూ ఈ ఊరికి బొత్తిగా రాలేదు. కాకపోతే నువ్వొచ్చావన్న విషయం మాత్రం తెలుసు.
అదెలా?
యుక్తితో నేను ఆలోచిస్తాను. సంతలో మీ అమ్మగారిని కలిశాను. ధైర్యం చెప్పాను, మీ అబ్బాయి గొప్ప విజయం సాధిస్తాడు, వృద్ధిలోకి వస్తాడు అని. ఇదిగో మెచ్చుకుని పది రూపాయలు ఇచ్చారు. పోతే నిన్నొకసారి చూసిపోదామని వచ్చాను. నీ చిన్నతనంలో నన్ను ఒక బూచాన్ని చేసి మీ అమ్మ నిన్ను భయపెట్టేది. <laughs> ఆ భయం ఎప్పటికీ ఉందా?
భయమా? తొక్కేం కాదు. సరేగాని నేను అడిగే ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్పు. ఇప్పుడు నా మనసులో ఏం ఆలోచన మెదులుతోంది?
వింతైన కోరికలేవో నీ మనసులోకి జొరబడుతున్నాయి. ఆ అనుభూతి నీకు కలిగిందటోయ్.
ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కోండి. ఐస్ బాయ్ కనిపెట్టేశా, దొరికిపోయా.
రతక్క దొరికిపోయిందా?
లేదు ఇంకా.
అరే
బుజ్జి, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు?
రతక్క దొరికింది.
రండి పోదాం.
మనం ఓడిపోయామక్క.